వరద బాధితులను అన్ని విధాలుగా ఆదుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి కొడిదల పవన్ కళ్యాణ్ నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి దిష్టి తీసి గుమ్మడికాయలు పగలకొట్టిన మహిళలు డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో మున్సిపల్ కార్యాలయం వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి దిష్టి తీసి గుమ్మడికాయలు పగలగొట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తుఫాను వరద బీభత్సంతో ముంపుకు గురైన విజయవాడ ప్రజలకు ఆహారం తాగునీరు అందించి ఆపద్బాంధవుడిగా నిలిచారని అన్నారు వైసీపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వరద ప్రాంతం పర్యటించి కుట్రలు కుతంత్రాలతో అనేక అసత్య ఆరోపణలు చేస్తున్నారని విపత్తు పరిస్థితులను ఎదుర్కోవాలి అంటే చంద్రబాబు నాయుడు మాత్రమే చంద్రబాబు పవన్ కళ్యాణ్ లోకేష్ మంత్రివర్గం చేస్తున్న సేవలు చేస్తూ ఉంటే ప్రతిపక్షాలకు కంటి ఇంపుగా మారాయని ఇప్పటికైనా వారికి దేవుడు మంచి బుద్ధులు ప్రసాదించాలని అన్నారు చూడండి అందరికీ నమస్కారం అండి మొన్న గత వారం నుంచి కూడా విజయవాడ మహానగరంలో ఎంత వరద వచ్చిందో మనందరూ కూడా చూసాం చాలా ప్రజలందరూ కూడా విజయవాడ నగరం ప్రజలందరూ కూడా ఈ వరదలు వచ్చిపోతే ఏమైపోతామో ఏమైపోతారని అని మనందరం కూడా చాలా భీతిలిపోయి చాలా ఇదిగా ఫీల్ అయ్యాము ఒకటి ఏంటంటే వరద రావటం అనేది చాలా విపత్తు అది పెద్ద ప్రమాదమే కానీ వచ్చినా కూడా రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉండబట్టి ఈ ప్రభుత్వంలో ఎన్నో పనులు ఆయన ఉంటున్నారు కనుక గతంలో ఉదుగు తుపాను చూసాం అదే విశాఖపట్నంలో అది పది రోజుల్లో మొత్తం చక్క పెట్టేసి ఆయన గారు అంటే అంత మంచి నాయకుడు ఎన్నుకోవడం ప్రజలందరూ అదృష్టం ఈ రోజు వరద రావడం అనేది చాలా బాధాకరమే కానీ ఈ వరదలో చంద్రబాబు గారి నాయకత్వం ఉండబట్టి ఈ రోజు విజయవాడ నగరం ఎంత ఎలా ఉందో మనందరం చూసాం ఆ నాయకత్వం ఉండబట్టే ఆయన వరదలో చిక్కుకుపోయిన ప్రజలందరినీ కూడా వారం రోజుల నుంచి నిద్రాహారాలు మాని రాత్రి పగలను లేకుండా ఆయన తిరగటం మనం చూస్తున్నాం నీటిలో తిరిగి ఎక్కడ నిద్రపోవడం లేదు ఎవండి మీరు ఉండండి అన్నా సరే ఎవరు కూడా బతిమాల ఆయన పని ఆయన చేసుకుపోతున్నారు అంటే ఆయనకి మనసు ఉంది ముందు డబ్బు అధికారం కాదండి ఇక్కడ కావాల్సింది మనసు ఉండాలి ఆ మనసు తపన కూడా ఆయన దగ్గర ఉన్నది అలాంటి నాయకుడు ఆధ్వర్యంలో మేము తెలుగుదేశం పార్టీలో పనిచేయడం మా అదృష్టంగా భావిస్తున్నాం అలాగే పవన్ కళ్యాణ్ గారు కృష్ణార్జున్ లాగా అన్నదమ్ము లాగా వాళ్ళిద్దరూ ముందుకెళ్తాం కూటమి ప్రభుత్వం రావటం మనందరం రాష్ట్రం అంతా కూడా చేసుకున్న ప్రజలందరూ చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఈరోజు మేమందరం కూడా ఆయన చేసిన సేవలు కొనియాడుతూ ఆయన చేసిన సేవలు ప్రశంసిస్తూ మహిళలందరూ రామచంద్రపర నియోజకవర్గ మహిళలందరూ కూడా ఏకమై పాలాభిషేకం చంద్రబాబు నాయుడు గారి విగ్రహానికి ఉంది ఫోటోకి పాలాభిషేకం జరుగుతుంది కావున మాకు ఇది మేము అంతకన్నా మేము ఏం చేయలేము ఆయన సేవల్లో మేము కూడా పాల్గొందాం అనుకుంటే మాకు కుదరలేదు కనుక కనీసం ఇలాగ మాకు తెలియజేద్దాం తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ పాలాభిషేకం ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో పాలాభిషేకం చంద్రబాబు నాయుడు గారికి చేయడం చాలా అదృష్టం ఎందుకంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి అలాగే మన కార్మిక శాఖ మంత్రివర్యలు వాసంతశెట్టి సుభాష్ గారికి ప్రభుత్వం అందరూ కూడా నియోజకవర్గ మహిళలు అందరం కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలపాలి ఎందుకంటే ఈ రోజు కా మొత్తం విజయవాడ అంతా కూడా వివత్సం అయిపోయి వరద నీటిలో ఉన్న ప్రజల్ని చంద్రబాబు నాయుడు గారు మా కానీ నీటిలో వెళ్ళి అయినా నేనున్నాను మీకు మీకు అన్నదండగా నేను ఉంటాను అని ప్రజల్ని ప్రోత్సహించి ధైర్యం చెప్పిన ఎవరైనా ఏకైక నాయకుడు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే ఎందుకంటే ఆయన డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు అయింది ఆ వయసులో కూడా రాత్రి లైట్లు వేసుకుని ఆయన ప్రజల కోసం పోరాడారంటే అది మన రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న పుణ్యం ఎందుకంటే ఈ రోజుని ఆ భీవత్సాన్ని ఎవరు ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని పుష్కలంగా ఆయన మాపులు రాత్రి పగలనకుండా అక్కడే ఉండి శ్రమించి ఈ రోజు ఒక్క ప్రాణం కూడా పోకూడదనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అక్కడ పనిచేశారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు రాష్ట్రాల్లోంచి జీతాలు తీసుకునే మంత్రులు నాయకులు ఉన్నారు కానీ ఈరోజు ఆరు కోట్ల రూపాయలు ప్రజలకి ఆయన ఇచ్చే ఆయన ఇచ్చారు అలాంటి ప్రజా నాయకులు మన రాష్ట్రంలో ఉన్నారు అలాగే మన కార్మిక శాఖ మంత్రివర్యులు ఇక్కడి నుంచి మొత్తం వాళ్ళకి ఏమేమి ఆహారాలు కావాలి అవన్నీ కూడా ఇక్కడ కూటమి నాయకుల చేత ప్యాకింగ్లు చేయించుకుని వెళ్ళి డైరెక్ట్ ఆయనే డోర్ టు డోరు మూడు రోజులు ఆ నీటిలో తిరిగి ఆయన ఆహారాలని పంచిపెట్టి పంచిపెట్టారు అలాంటి నాయకులు ఈ రోజు కూటమి నాయకులు కాబట్టి విజయవాడలో మా చుట్టాలు ఉన్నారు చుట్టాలకు ఫోన్ చేసి మీరు ఎలా ఉన్నారమ్మా వస్తారా అని అడిగితే మేము రాము ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు చాలా బాగా వస్తున్నారు ఇక్కడ మాకు ఏ లోటు లేదు మేము ఇక్కడే ఉంటాము చంద్రబాబు నాయుడు గారు ఉన్నా జేపు మాకు ఏ బాధలు లేవు అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది ఆ సంతోషంలో ఈరోజు మహిళలందరూ కూడా రామచంద్రపురం నియోజకవర్గం వర్గ మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి పాలాభాషం చేయడం మా అందరికీ ఆనందకరమైనది థ్యాంక్ యూ